భారం పేరుతో ఆక్వా రైతులకు ఇచ్చే ధరలు తగ్గించవద్దని, 100 కౌంటు రొయ్యలకు కిలోకు 220 రూపాయల చొప్పున ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆక్వా ఎగుమతి వ్యాపారులకు సూచించారు. సుంకాల భారం నుంచి బయటపడేందుకు తీసుకోవాల్సిన చర్యల కోసం కమిటీ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. గోదావరి జిల్లాల్లో ఆక్వా చెరువులకు కాలువల ద్వారా నీటిని సరఫరా చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
అమెరికా సుంకాల కారణంగా సంక్షోభం ముంగిట ఉన్న ఆక్వా రైతుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రొయ్యల ఎగుమతిపై అమెరికా సుంకాల విధింపు వల్ల ఎదురవుతున్న కష్టాలపై రైతులు, ఎగుమతిదారులు, హ్యాచరీలు, దాణా తయారీ సంస్థల ప్రతినిధులతో సోమవారం రాత్రి సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో సీఎం చర్చించారు. ఇబ్బందులపై వారితో మాట్లాడారు. ఆక్వా సాగులో 3 లక్షల మంది ఉన్నారని, ఈ రంగంలో ప్రత్యక్షంగా పరోక్షంగా మరో 50 లక్షల మంది ఆధారపడి ఉన్నారని సమావేశంలో పాల్గొన్న ప్రతినిధులు సీఎంకు వివరించారు. ఇప్పటికే అనేక సమస్యలతో కుదేలవుతున్న ఆక్వా రంగానికి కొత్త సుంకాలు మరింత నష్టం చేస్తాయని తెలిపారు. దీర్ఘకాలంలో స్థానిక వినియోగం పెంచడం, అదనపు విలువ జోడించడంపై దృష్టి పెట్టాలని సీఎం రైతులకు సూచించారు. రాష్ట్ర జీడీపీలో మత్స్యరంగం కీలక భూమిక పోషిస్తోందని, ఆక్వా రైతుల్ని ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ప్రస్తుత సమస్యకు పరిష్కారం, భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళిక రూపొందించేందుకు కమిటీ ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఆక్వా రైతులకు గిట్టుబాటు ధర తగ్గకుండా చూడాలని సూచించారు. 100 కౌంట్ రొయ్యలకు 220 ధరకు కొనుగోలుకు వ్యాపారులు సహకరించాలన్నారు.
అయితే క్లియర్గా మీటింగ్లో పలు అంశాలు తెర మీదకి వచ్చేసి ఇండస్ట్రీ కూడా రీఇన్వెంట్ చేసుకోవాలి, మోర్ ఎఫిషియెంట్ అవ్వాలి. అండ్ ఈ సుంకాలు మన ఒక్క దేశమే కాదు కదా, అన్ని దేశాలపైన కూడా వేశారు కదా. ఎవరు మనకి కొత్త కాంపిటీటర్లు అవుతారు, ఎవరు పోనీ పాత కాంపిటీటర్లు సర్వైవ్ అవ్వలేరు, ఇవన్నీ కూడా చూసుకుని ఒక కమిటీ కూడా ఫామ్ చేద్దామని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారు అన్నారు. దీనికి ఒక షార్ట్ టర్మ్ సొల్యూషన్ ఏంటి, మీడియం టర్మ్ ఏంటి, లాంగ్ టర్మ్ ఏంటి కూడా డిసైడ్ చేద్దామని చెప్పేసి అని చెప్పారు.
ఈ కమిటీ ఏ విధంగా రైతులకి భరోసా ఇవ్వాలి, ఈ ట్రంప్ టారిఫ్ ఏది విధించారో ఏ విధంగా దీన్ని ఎదుర్కోవాలి అనేది ఇమీడియట్గా వీళ్ళు కూర్చొని నెక్స్ట్ 3-4 డేస్లో సీఎం గారికి ఒక రిపోర్ట్ ఇవ్వమన్నారు. ఎందుకంటే ఈ ఫీల్డ్ గురించి, ఈ ట్రంప్ టారిఫ్లు, ఆక్వా గురించి దాని ఆ స్టేక్ హోల్డర్స్కి తెలిసినంత ఎవరికి తెలియదు కూడా. కాబట్టి ఇది మంచి పరిణామం. వాళ్ళు కూడా సంతోషంగా ఆహ్వానించారు. అదే కాకుండా 100 కౌంట్ 220 రూపాయలు 100 కౌంట్ ప్రైజ్ని తగ్గించేదానికి లేదని సీఎం గారు రిక్వెస్ట్ చేశారు. ఆ ఎక్స్పోర్టర్స్ దానికి ఒప్పుకోవడం చాలా సంతోషం.
గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా కొన్ని ప్యానిక్ ఇష్యూస్ వచ్చినప్పుడు 100 కౌంట్ 180 రూపీస్ పెట్టడం జరిగింది. కానీ ఈరోజు 220 రూపాయలు ఆ రోజు కన్నా ఎక్కువ ప్యానిక్ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాయి. ఎందుకంటే 33% సుమారుగా ట్యాక్స్ పడితే ఇంపోర్ట్ డ్యూటీ కానీ ఏదైతే 3 రకాల ట్యాక్స్లు ఉన్నాయో ట్యాక్స్లకు సంబంధించి 33% అంటే సుమారుగా 100 రూపాయలు ట్యాక్స్ పడేట పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పోర్ట్స్తో కానీ అదేవిధంగా రైతులతో కానీ మాట్లాడి పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరిగింది.
దక్షిణ కొరియా, యూరోపియన్ యూనియన్ వంటి దేశాలతో ఫ్రీ ట్రేడ్ ఒప్పందం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని ఎగుమతిదారులు చెప్పారు. దీనిపై కేంద్రంతో మాట్లాడతామని సీఎం హామీ ఇచ్చారని సమావేశంలో పాల్గొన్న ప్రతినిధులు తెలిపారు.
ప్రస్తుతానికి చైనా ఆర్ అదర్ మార్కెట్స్ ఎవరైతే ఎక్స్పోర్టర్స్ ఉన్నాయో వాళ్ళతోటి మనం చేస్తాం. అండ్ యుఎస్ బయర్స్ అందరితోటి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాము. సో ఈ కమ్యూనికేషన్లో మేము నెక్స్ట్ వన్ వీక్ 10 డేస్లో we have to convey to them and try to convince the buyers to ఈ టారిఫ్ అబ్జార్బ్ చేయాలి. ఇది ఎండ్ కస్టమరే అబ్జార్బ్ చేయాలి కానీ ఇక్కడ రైతు దగ్గర భారం పడకూడదని ఈ డెసిషన్ తీసుకోవటం జరిగింది.
ఒక వారం రోజుల్లో అన్నీ సెటిల్ అవుతాయి. అటు సీఎం గారు కూడా కేంద్రంతో మాట్లాడడం ఇవన్నీ కూడా ఒక కొలికి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే ఎక్స్పోర్టర్స్ కూడా ఈ ఛార్జెస్ని బయ్యర్స్ అబ్జార్బ్ చేసే విధంగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా ఈ క్రైసిస్లో రైతు కూడా వీళ్ళందరికీ కూడా మనం సపోర్ట్ చేయాల్సినటువంటి సమయం కాబట్టి ఎవరూ కూడా ప్యానిక్ అయ్యి హార్వెస్ట్ చేయొద్దు. ఎమర్జెన్సీ అయితే కనుక ఎవరు టెన్షన్ పడి ట్రేడర్స్ ఇంకొకటి మధ్యవర్తులు ఎవరో చెప్పిన రేట్లకి అమ్మటం, అయిన కాడికి అమ్ముకోవటం లాంటివి చేయొద్దు. మీరు ఎక్స్పోర్టర్స్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు డెఫినెట్గా హార్వెస్ట్ చేస్తానని భరోసా ఇచ్చారు.
ఆక్వాకు ఫ్రెష్ వాటర్ ఇవ్వడం వల్ల వైరస్లు, వ్యాధులు తగ్గి పంట నాణ్యత మెరుగుపడుతుందని రైతులు కోరారు. దీనికి సీఎం అంగీకారం తెలిపారు. ఆక్వా రంగానికి ఇప్పుడొచ్చింది ఊహించని అనూహ్య సమస్య అని, దీనికి భయపడకుండా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దామని సీఎం సూచించారు. ఆక్వాలో ఉన్న అన్ని వర్గాలు కలిసి సమిష్టిగా అడుగు వేస్తేనే ఈ రంగం నిలబడుతుందని అన్నారు.